Hi friends, welcome to Padmaja's Kitchen. ఎముకలు దృఢంగా ఉండి రక్తహీనతను పోగొట్టి మన పూర్వీకులు తిన్న బలమైన ఆహారం రాగిపిండితో చేసిన kudumulu ఎలా చేయాలో చూద్దామా? దీనిలో కాల్షియం, ఐరన్ ఎక్కువగా ఉంటుంది. ఈ చలికాలంలో ఒంటికి వేడి పుట్టించి ఎముకలు, నరాలు, దంతాలు దృఢంగా ఉంటాయండి. దీనికోసం కప్పు రాగిపిండిని మూకిట్లో వేసుకోండి. దానిలో ఒక పెద్ద స్పూన్ నువ్వులు వేసి చిన్న మంట మీద వేపండి. రాగిపిండి పచ్చివాసన పోయేదాకా వేపి ఒక బౌల్లోకి తీసుకోండి. దానిలో ఒక అరకప్పు పచ్చి కొబ్బరి తురుము వేయండి. స్టవ్ పైన గిన్నె పెట్టుకొని అరకప్పు బెల్లం, కొద్దిగా నీళ్లు వేసి బెల్లాన్ని కరగనివ్వండి. రాగిపిండిలో దంచిన యాలకుల పొడి వేయండి. కరిగిన బెల్లాన్ని రాగిపిండిలో కొంచెం కొంచెంగా వేయండి. బెల్లంలో నీళ్ళు ఎక్కువైతే పిండి జారు అయితే కొద్దిగా పొడి రాగిపిండి కలుపుకోండి. బాగా కలిపి ముద్దలాగా చేయండి. నెయ్యి రాసిన ఇడ్లీ ప్లేట్ మీద kudumulu షేప్లో చేసి పెట్టండి. మన పూర్వీకులు తిన్న బలమైన ఆహారాన్ని అప్పుడప్పుడు చేసుకుని తింటే ఏజ్తో సంబంధం లేకుండా ఈ మధ్య వచ్చే నడుం నొప్పి, మోకాళ్ళ నొప్పులను చాలా వరకు చెక్ పెట్టేయచ్చండి. ఇడ్లీ కుక్కర్లో పెట్టి ఒక 15 నిమిషాలు ఉడకనివ్వండి. అంతే, ragi kudumulu రెడీ అయిపోయాయి. ఇవి ఏ ఏజ్ వాళ్ళైనా తినొచ్చు. Thank you.